Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు Macroni ఎలా చేసుకోవాలో, ఇది కొత్త రకంగా న్యూగా కొంచెం వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం రెడ్గా అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా కొత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత హాఫ్ టమాటో, ఒక పచ్చిమిర్చి వేసాను. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు మక్రోనీస్ ఇలా టూ గ్లాసెస్ తీసుకొని నేను సిద్ధంగా పెట్టుకున్నాను. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనము దీంట్లో మసాలాలు యాడ్ చేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసాను. మీ దగ్గర ఇది లేకుంటే స్కిప్ చేసే. ఆ తర్వాత నేను కొంచెం ఆర్గానో వేసాను. ఇది కూడా ఉంటే వేసుకోండి, లేకుంటే పర్లేదు. దాని బదులుగా మీరు పచ్చిమిర్చి కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ధనియాల పొడి వేసాను వన్ టీ స్పూను. కొంచెం పసుపు వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పైన కొంచెం కారం వేసాను. కారం ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడైతే నేను టమాటా కెచప్ వేస్తున్నాను. టమాటో కెచప్, టమాటో సాస్ ఏదైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే బాగా నచ్చుతుంది ఇలా చేస్తే. దీన్ని కూడా కొంచెం ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లో క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే క్వాంటిటీని బట్టి నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు వరకు కవర్ చేసి ఉంచుదాము. వాటర్ బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు మనం మక్రోనీస్ ఇలా వాష్ చేసుకొని పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఆ తర్వాత మనం వాటర్ బాయిల్ అయిపోతానే ఈ మక్రోనీస్ అనేవి దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
దీన్ని ఇప్పుడు కొంచెం బాగా ఫ్రై అవనిద్దాము, కుక్ అవనిద్దాము. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత మనం మిక్స్ చేసుకుంటూ దీన్ని కవర్ చేసి మరి ఒక నాలుగు నిమిషాల వరకు పెడితే సరిపోతుంది. ఇలా మక్రోనీస్ అనేవి కుక్ అయ్యి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడైతే ఇవి తినడానికి సర్వ్ చేసుకోనికి సిద్ధంగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని చూస్తూ ఉండండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Bye bye.